హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం చట్నీ చూపించబోతున్నానండి. మార్నింగ్ గారెలు పెట్టాను కదా, దానిలోకి చట్నీ చేశానని చెప్పాను కదా. ఆ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. పల్లీలు టొమాటోస్ వేసి చేశాను. ఇది ఆల్రెడీ నా ఛానల్లో ఉంది. తెలిసిన వాళ్ళు like చేయండి, తెలియని వాళ్ళు నేర్చుకోండి, చూసేవాళ్ళు కామెంట్స్లో పెట్టండి. చట్నీ సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. దేంట్లోకైనా బాగుంటుంది, ఇడ్లీ అయినా అట్టైనా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసి అప్పుడు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు పల్లీలు ఒక గుప్పెడు తీసుకున్నాను, అంటే పావు కేజీలో సగం అన్నమాట. ఇంకా తీసేసుకొని ఇంకా వాటిని నీట్గా డ్రైగానే ఫ్రై చేస్తున్నాను, ఆయిల్ ఏం వేయట్లేదు. డ్రైగానే ఒక టెన్ మినిట్స్లో ఈజీగానే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మళ్ళీ హైలో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, మాడిపోతే అసలు టేస్ట్ బాగోదు కదా. లో ఫ్లేమ్లోనే చక్కగా టెన్ మినిట్స్లో ఫ్రై చేసేసుకుందాము. చూడండి, కలర్ మారిపోయి ఈజీగానే ఫ్రై అయిపోయాయి కదా. ఈ టైంలో ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఎయిట్ దాకా తీసుకున్నాను. మీ స్పైస్ని బట్టి తీసుకోండి, మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి పల్లీల్ని బట్టి తీసుకుంటున్నాను. ఎక్కువైతే ఎక్కువగా వేసుకోండి, లేకపోతే తగ్గించుకోండి. టొమాటోస్ మాత్రం త్రీ వేసుకుంటున్నాను, సరిపోతాయి. ఆయిల్ ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మన పల్లీలు ఈలోపు చల్లారిపోయి ఉంటాయి. ఇంకా వాటిని మిక్సీ పట్టేసుకుందాము. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మిక్సీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి. ఇదిగోండి, రెండు వైపులా టర్న్ చేసుకోండి, ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. టొమాటో పచ్చిమిర్చి ఈజీగానే ఇవి కూడా ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మొత్తం ఒక ఫోర్ మినిట్స్లో పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ట్రై చేయండి. మీకు కావాలంటే ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ చల్లారాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. చెప్పాను కదా, ఒక ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇంకా నేను చల్లారాకే పడుతున్నాను, చూపిస్తాను. పక్కకు తీసేసుకొని అది కూడా మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లిని హాఫ్ గర్భమంతా ఒలిచి పక్కన ఉంచుకోండి. ఈ కళాయిలోనే తాలింపు వేసుకుంటాను నేనైతే, ఇంకా వేరే గిన్నె అవసరం లేకుండా. ఆయిల్ ఒక టూ స్పూన్స్ అంతా ఉంది దాంట్లో, కావాలంటే ఇంకొక వన్ స్పూన్ అంత వేసేసుకొని తాలింపు కోసం తాలింపు గింజలు వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూను వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము లో ఫ్లేమ్లోనే. అది కూడా ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇవి వేసాక కరివేపాకు లాస్ట్లో వేసుకోండి, దాని కలర్ మారకుండా టెక్స్చర్ సూపర్గా వస్తుంది. నా చట్నీ చూసారు కదా మీరు ఆల్రెడీ, అలా ఉంటుందన్నమాట. ఈ తాలింపు వేసే టైంలో మనకి ఇవి చల్లారిపోతాయి కాబట్టి నేను ముందుగా తాలింపు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, పల్లీల్ని ముందుగా మిక్సీ పట్టేసుకుందాము. అది కాస్త పౌడర్ అయిన తర్వాత ఈ టొమాటో పచ్చిమిర్చిని వేసుకొని పౌడర్ చేసుకుందాము. పచ్చడిని రెడీ చేసుకుందాము, పౌడర్ కాదు. ఇంకా చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. టొమాటో పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మెత్తగా, మీకు జారుగా కావాలంటే జారుగా పట్టుకోండి, కాస్త గట్టిగా కావాలంటే అలా పట్టేసుకోండి. చింతపండు ఇంత చిన్న ముక్క వేసుకుంటున్నాను, ఎక్కువగా వేస్తే పుల్లగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. హాఫ్ గర్భం అంత వెల్లుల్లి చెప్పాను కదా, అది కూడా వేసుకొని చట్నీని ఇలా పట్టేసుకున్నాను జారుగా. తాలింపు కూడా చల్లారిపోయింది. మనం మిక్స్ చేసేసుకొని సూపర్గా టేస్టింగ్ టైంకి వెళ్ళిపోవడమేనండి. మీకు ఈ పచ్చడి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోస్ అన్నీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగుంది కదా చట్నీ, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. Bye friends.